ఇగో ప్రజలు ఒక క్వశ్చన్ అడుగుతారు అనమాట.
అడిగేసేయాలి.
వీడు మీరాజ్ విన్ దగ్గర అయిపోయినప్పుడు వేరే వాళ్ళ దగ్గర పోయి కొట్టి గుంజుకొని తింటాడంట.
내가 뽀뽀 우리 아빠 뽀뽀 우리.
కాదు, యువశేఖర్ కొడంగల్ని గుండు కొట్టించినంట కదా, ఒకసారి జుట్టు ఇట్లా వీకి చూడన్నా, విగ్ పెట్టుకున్నావు అంటారు.
అంతేనా? ఏ వర్జ ఈడు విగ్గు పెట్టుకోడు రాజా, వర్జలే అది, వర్జలే.
చెప్పు.
చెప్పురా.
ఇది అయితే అనంత దగ్గర పెట్టకన్నా.
చెప్పురా, నేను నేను పెడతా, చెప్పురా.
అరే నువ్వు మొడ్డ మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడరా అంటే అని అంటున్నావు. కాదు, కొందరు కొందరు ఉచ్చల చేపలు పడతారు అని అంటారు చూసినావా?
ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వేరే. అది నువ్వా?
లే
ఏ నిన్ను కాదు, నాకేస్తుండ్రా, నీకు అర్థమైతే లేదు.
సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ చందు.
నేను మీ విజయ్ విజయ్ ముదిరాజ్ విజయగౌడ అని వస్తుంది.
ఇది కూడా వచ్చింది చూసిర్రా, నాతోటి ఇంటర్వ్యూలు విజయ చేసేసి ఆయన ఆయన విజయన్న ప్లేస్లో ఆలోచిస్తున్నా అనమాట.
రైట్, అట్లనే.
సో ఎనీవేస్ ఈయన కూడా విజ్జు కాబట్టి మేమిద్దరం అయితే ఇలా ఒక ఆనిముత్యాన్ని ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాము. ఈ ఆనిముత్యం ఆల్రెడీ చాలా వీడియోస్లల్లో ఒక ట్రెండింగ్లో ఉన్నాడు అనమాట. ఒక ట్రెండింగ్ స్టార్ అనే చెప్పుకోవచ్చు ఇప్పుడు.
మామూలు ఆనిముత్యం కాదుగా రాజా, ఆనిముత్యాలకి ఆనిముత్యం.
కాకపోతే స్టార్ అనే బిరు కాదు, ఇప్పటివరకు మనకి స్టార్ అనే బిరుదు ఎవరు ఇయ్యలేదు కదా, మనం ఇద్దామా?
ఇచ్చేద్దాం, ఆల్రెడీ ఉంది కదా.
ఇయ్యలేరు, ఎవరు స్టార్ ఇయ్యలేరు.
మనం ఒక స్టార్ అని బిరుదు, నటనం స్టారు,
అంటే ఇప్పుడు ఆవేశం స్టారు, నటనం స్టారు, పిచ్చి స్టారు, ఎరుపు స్టారు, అలుపు స్టారు అని ఈ స్టార్లు
దెంగిసాను తర్వాత
ట్రెండింగ్ స్టారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టార్లు ఇచ్చేసినారు అందరూ, వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకున్నారు అనమాట.
అవును,
ఇప్పుడు రాజుకి ఒక స్టార్ మనం ఇద్దామా?
నాకేమొద్దు, నాకేమొద్దు.
ఇచ్చేద్దాం, ఆలోచించు.
ముందుగా నీ గురించి చెప్పు.
చెప్పు రాజు.
నేను చెప్పే ఏముందన్న, ఆల్రెడీ తెలుసు అన్న.
ఏం తెలుసు?
నా పేరు
అరే నీ డైలాగ్తో స్టార్ట్ చేసి అరే నువ్వు ఇంట్రడ్యూస్ చేసుకోరా.
రైతు బంధు. అరే నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు పద్ధతిగా కాదు
కొట్టకుండా సరే అన్న గుర్తుపడతారు,
అంటే ప్రతి ఒక్కరి ఛానల్ నువ్వు నువ్వు డైలాగ్ కొడితేనే కదా.
కాదు నువ్వు పద్ధతిగా ఇంటర్వ్యూ ఇచ్చి నేర్చుకోరా. ఎప్పుడైనా ఇంటర్ ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు మనము మన ఇంట్రడక్షన్ చెప్పాలా, ఏ ఇంటర్వ్యూనా అంటే ఒక్కసారి చెప్తే అయిపోతుంది. ఆ ఇంటర్వ్యూ వేరేటోడు చూసి ఉండ చూసి ఉండకపోవచ్చు.
చూ చూడకుండా వచ్చు.
చూస్తారు. నేను గ్యారంటీ గ్యారంటీ ఇస్తా.
నీ వీడియోలన్నీ చూస్తారా?
ఇప్పుడు వీడు ఎట్లా అనుకుంటున్నా అంటే వీడు ఒక చిరంజీవి లెక్కల్లా
వీడు సెలబ్రిటీ సెలబ్రిటీ
అట్లా అనుకుంటే
you Yuvasekhar గాని కంటే ఎక్కువ సెలబ్రిటీ అనుకుంటున్నాడు. యువశేఖర్ గాడేమో అంటే యువశేఖర్ గాడేమో నేను పిచ్చ నేనే మొత్తం ఇన్స్టాలా యూట్యూబ్లా
అంటే కాదనుకుంటున్నాను. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఇప్పుడు మొత్తం హీరోలు అవుతారు తెలుసా?
ఆల్రెడీ అయ్యిరనే వీని ఇంటర్వ్యూ చేస్తున్నాం కదా.
వీళ్ళిద్దరు కలిసి సినిమా కూడా తీస్తున్నారంట, లాల్ లాల్ లాలీపాప్,
అవునా తమ్మి? హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు మరి. ఇది సినిమా అయితే ప్రొడ్యూసర్ వాళ్ళరా?
లాల్ లాల్ లాలీపాప్.
ఎవరు లేడితే అన్న అన్న అంటాడు, నువ్వు నువ్వు అడుగుతావు, అడుగు, తప్పు చేస్తా భయం నాకు.
అంతేనా? అంతేనా? నీ నీ ఇంట్రడక్షన్ ఇరా ఫస్ట్.
అరే అంత కాదురా, ఏమంటారు అంటే నా ఇంటర్వ్యూలో విజ్జుగౌడ్ ఇంటర్వ్యూలో సబ్స్క్రైబర్లు క్వశ్చన్స్ అన్నారు కదా, అదేవిధంగా విజయ్ ముదిరాజ్కి ఈ అన్నకి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారురా, ఆయనకు నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. మీ ఇద్దరు ఫ్యాన్స్ కొన్ని క్వశ్చన్స్ అడుగు నేను నన్ను చెప్పిర్రా, అడగన్నా మరి?
ఏ వాడు భయపడతా అనుకుంటున్నావు అతమ్మే?
నీ నీ పొలం మీద ఒట్టేసి అన్ని నిజాలు చెప్తాను రా.
నా
దా దానికి భయమా? దానికి భరే మే రే రాజ్ ముదిరాజ్ ద
కళ్ళం మీద ఒట్టే చెప్తున్నా. కళ్ళం అంటే మన తినే అన్నం,
కళ్ళం అంటే అవునా?
మన తినే అన్నం
రాజ్ కళ్ళం అంటే వాళ్ళు అన్న మనము
కళ్ళం అంటే తినే అన్నమా?
రాసి పోసంగా అన్న ఒడ్లు
రాసులు రాసులు వేసిరంట.
ఆహా, అన్ని నిజాలు చెప్తావు.
దాని మీద ఒట్టే చెప్తున్నా.
అన్ని నిజాలు చెప్తా, అబద్ధం చెప్పడు.
అయితే నువ్వు రోజుకి ఎన్ని గుట్కాలు తింటావు? కళ్ళ మీద ఒట్టేసినావు.
ఏముందన్న పేస్ట్ పేస్ట్ చెప్పేస్తా.
పేస్ట్ పేస్ట్ చెప్పేసి
చెప్పురా.
ఒక్క మిరట్ తీసుకో.
పేస్ట్ ఎందుకు చెప్తావు? పేస్ట్ ఏం చేసింది? పేస్ట్ ఎందుకు చెప్తావు?
పేస్ట్ కాదన్న, నీ మొక్క పట్టుకొని చెప్తాను నేను.
రోస్ట్ చెప్తా అంటాడు, చెప్పురా రోస్ట్ చెప్పురా.
ఏముందన్న ఎప్పుడైనా ముక్కలు అనిపిస్తే కదా ఒక మిరట్ తీసుకుంటా
ఏముందని మేము అడుగుతున్నాం, మళ్ళీ ఏముందన్న అంటున్నావు ఇంద్ర. మాకు
మీరా ఏ
అన్న,
తెలియకనే.
మీరా మీరాజ్ తీసుకుంటున్నాడంట, చెప్పురా.
తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా, లేకుంటే లేదు. తినాలనిపిస్తే తీసుకుంటా, లేకుంటే లేదు.
మందికి పెడతావా నువ్వు ఒక్కనే తింటావా?
గదే ఊళ్ళు పెడతామన్నా, అడిగితే పెడతామన్నా.
అరే వాడు అడగలే అరా ఇట్నే గతి లేక గంజి అయితే లంచ్ వచ్చి లస్స అడిగినట్టు.
ఇగో ప్రజలు ఒక క్వశ్చన్ అడుగుతారు అనమాట.
అడిగేసేయాలి.
వీడు మీరాజ్ వీని దగ్గర అయిపోయినప్పుడు వేరే వాళ్ళ దగ్గర పోయి కొట్టి గుంజుకొని తింటాడంట.
ఇది డేంజర్ స్మైల్ కదా, అదే పని చేస్తుండొచ్చు. చెప్పురా స్మైల్.
నేను కొట్టి గుంజుకోకుండా సరే
వాళ్ళే తెచ్చి పెడతారు.
అడుక్కొని తింటావా? తింటావా?
అడుక్కొని తింటా.
ఏ మీరాజ్ ఎట్లా అడుగుతావు ఒకసారి అడుగు. ఇప్పుడు నార్మల్గా ప్రజలు ప్రజ ఇప్పుడు మన వీడియో చూసే ప్రజల్లో కొంత ఒక ఎవరో ఒకరు ఒకరిద్దరు మీరాజ్ తినేటోళ్ళు ఉన్నారు.
అదే ఒట్టేసిండు అని అని చెప్తాడు.
వాళ్ళని మీరాజ్ అడుగు.
ఏముందన్న అన్న దగ్గరికి వచ్చిన అన్న
ఓకే కెమెరా
ఆ కెమెరా చూసి, కెమెరా చూసి చెప్పురా.
ఎటు చూసినా కనిపిస్తాం కదా. అన్న దగ్గరికి వచ్చి అన్న దగ్గరికి వచ్చిన అన్న కొంచెం మిరాజ్ పెట్టా అని అడుక్కున్నా.
ఎట్లా
ఎట్లా అడుక్కుంటా అన్న మిరాజ్ అని తీసుకున్నా.
నాకెందుకు అడుగుతున్నావు? ఆయన అడగలగాను.
ఎవరిని అడిగినా ఒకటి అన్న
అడగంగానే ఇచ్చేస్తారు. అంటే నువ్వు ఫేమస్ అయినావని ఇస్తారా, లేకపోతే నీకు భయపడి ఇస్తారా, లేకపోతే?
ఏ భయపడతారు. ఏ భయం అంటే ఏందనుకుంటున్నావు?
అన్న భయం పెట్టుకోమన్నా మనం.
ఉచ్చ ఓపిస్తాడు ఒక్కొక్కరికి. మీరాజ్ చేయకపోతే నరుకుతాడంట.
నిజమేనా?
Wrong answer
Wrong answer.
Wrong wrong ఆన్సరా? నిజం చెప్పాలి.
ఇవాళ చెప్తున్నా.
నిజం చెప్పాలి.
సరే అయితే ఏదో షోకి మొన్న నువ్వు పోతే ఆడ డ్రాయర్లు కూడా బ్యాగ్లే they దెంగిపోయినావంట.
దింపేమను అనియా అనియా
అబ్బా, అంటే ఆయన చెప్పక ముందుగా చెప్పినావంటే ఆ పని చేసినావురా నువ్వు?
ఎవరు మనం చేయంగా అన్న మన మరి ఆయన అడిగే ఆన్సర్ చూస్తే అట్లా వచ్చిందన్న.
నువ్వు దెంగిపోయినావు అనేది అడుగు అని ఎట్లా అంటావురా నువ్వు?
నేను నేను ఆన్సరా?
క్వశ్చన్ రా, ఆన్సర్ కాదురా.
అన్న క్వశ్చన్ అడిగేది నేను ఆన్సర్ చెప్పే ఎట్లా అని చెప్పాల్సిందే.
ఆన్సర్ అది ఆన్సర్ అన్నా? నేను నేను ఇచ్చిన ఆన్సరే దెంగిపోయిన అంటున్నా కదా, ఆన్సరే అది.
అయితే వీడియో క్వశ్చన్ వేసుకుంటున్నా ఇప్పుడు.
వీడి క్వశ్చన్ వేసుకుంటుండు.
చూసురా గాయస్, అంటే రాజు డేంజర్ స్మైలీ అంటే మామూలుగా ఉండదు, మజాక్ కాదు. అయితే అరే యుశేఖర్ గాడు, నువ్వు, మళ్ళీ తర్వాత ఊసిగాడు, పాస్పన్ల స్టారు, పాస్పన్ల స్టార్ గాడు తెలుసా, అలా చచ్చిపోయిండంట.
మన
ఎవరు
పండ్ల పాస్ స్టార్ గాడు ఈ ఇవి తెలగైనాయి ఇవి తెలగైనాయి ఏం ట్యూబ్ వాడాలి సార్ అంటుండు చూసినావా? ఆ పాస్ పండ్ల స్టార్ గాడు చచ్చిపోయిండట, తెలిసిందారా నీకు?
తెలిసిందారా?
తెలియదు
ఇటు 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 అంటున్నావురా?
కాదురా, ఇంటర్వ్యూ చేసేటప్పుడు మినిమం ఎథిక్స్ లేకుండా నువ్వు ఈ చెడ్డ మీద కూర్చుంటే ప్రజలు ఏమనుకోవాలరా?
అన్న.
సిగ్గుశరం లేదా రాజు?
మొగలకు చికిత్స ఏముందన్న?
అరే ఎందుకు రా అట్లా చేస్తున్నావు?
మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు అన్న?
కొంచెమన్నా సిగ్గు
కాదురా, మొగోను అయితే మొగోను అయితే సిగ్గుశరం ఉండదారా?
నీ నువ్వు ఎట్లా అడుగుతున్నావు? అడిగేటోడు నా సిగ్గుండాలిగా.
ఎట్లా రా, ఎట్లా ఎట్లా ఉండరా? ఇప్పుడు నేను నేను మీరాజ్ తింటున్నారా?
అంటే
నీ లెక్క నీ లెక్క మీరాజ్ తింటున్నారా?
స్మోకింగ్ తాగుతారు
స్మోకింగ్ తాగుతున్నారా? స్మోకింగ్ తాగుతున్నారా?
ఇప్పుడు తాగుతలేము, ఇంకా జర కెమెరా పక్క పోయినా చేస్తాను.
ఏయ్ స్మోకింగ్ తాగుతున్నావు అనొద్దురా పిచ్చోడా, సిగరెట్ తాగుతున్నావు అనాలి, స్మోకింగ్ తాగర్రా.
ఎట్లయినా గదే అన్న,
సరే అయితే
ఆ యుశేఖర్ గారు నీకు పంచాయతీ అసలు?
అది నేను చెప్పకుండా సరే అన్న.
వాడు పెట్టుకునేది విగ్గా లేకపోతే ఆయన ఒరిజినల్ ఎంటికలా?
ఆయనకి ఏముందన్న బట్టతల
కాదు, యుశేఖర్ కొడంగల్ని గుండు కొట్టించినట్టు కదా, ఒకసారి జుట్టు ఇట్లా వీగి చూడన్నా, విగ్గు పెట్టుకున్నావు అంటారు.
అంతేనా? ఏ ఒరిజి ఈడు విగ్గు పెట్టుకోడు రాజా, ఒరిజినలే అది, ఒరిజినలే, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినలే, విగ్ అయితే ఉండదు.
By D J S I.
ఏమ్రా గివేం క్వశ్చన్లు రా, లాలీపాప్ క్వశ్చన్లు.
అని చెప్పి క్వశ్చన్స్ అడుగుతుర్రు.
మరి నువ్వు చేసినావా ఏమో మరి పుసుకున్నా అడుగుతురుగా.
మనం చేయము, ఆడు మన దగ్గర రావాలంటే భయపడతాడు మేడం.
లాలీపాప్ అంటే ఏంది చెప్పురా ఒకసారి. ఇగో ఈ మైక్ పట్టుకొని లాలీపాప్ అంటే ఏంది నువ్వు చెప్పురా.
ఆడు చెప్తాడు, ఆడు కళ్ళ మీద ఒట్టేసిండు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాడు ఆడు.
చెప్పు. ఆవు కళ్ళ మీద కొట్టేసినావు, లాలీపాప్ అంటే ఏంది చెప్పు.
అంటే నువ్వు నువ్వు డబుల్ మీటింగ్ దిగితే మరి అది గవి కూడా తిరిగి వస్తుంది
చెప్పురా, అరే ఒట్టేసిన బే.
అరే సింగిల్ మీనింగ్ రా, డబుల్ మీనింగ్ లేదు.
కదన్నా. అయితే చెప్పాను లాలీపాప్ అంటే మన తినే లాలీపాప్ ఉంది, ప్లస్ ఇంకోటి గలీజ్గా వచ్చేది కూడా ఉంది.
అది చెప్పురా, గలీజ్ ఏందో చెప్పురా, కళ్ళ మీద ఒట్టేసినారా పిచ్చోడా.
ఏం గలీజ్ ఏంది
అయితే దా ఏంటంటే లాలీపాప్ అంటే నోట సీక పెట్టి అన్నట్టు దాని కిందకి వస్తుంది.
అర్థం చూసినావా?
అదేంటిది? దాన్ని ఏమంటారు?
ఏయ్ వాడు ఒట్టేసిండంటే అన్ని నిజాలే చెప్తాడు.
దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? లల్లిపప్పు
కరెక్ట్ కరెక్టే అని రాదురా.
అంటారా? లల్లిపప్పు లల్లి.
లలిపప్ప లలిపొక్కనా?
లల్లిపప్పు లల్లిపప్పు
ఎంతటి రసికుడవో తెలిసెరా.
కొత్తగా పెట్టాలి. అరే పేరు పెడతాన్నావు ఒక స్టార్ మనోనికి ఒక బిరుదు ఇద్దామని చెప్పేసి చందు అయితే డిసైడ్ చేసిండు. ఆ పేరు మనసులో అనుకొని చెప్పాలి.
అయితే ఈరోజే అనౌన్స్మెంట్కి అయితే మేము కూర్చోబెట్టినాం అనమాట. మరి ఇవాళ నుంచి రాజు డేంజర్ స్మైలీని మీరందరూ కూడా మీరాజ్ స్టార్ అనాలి.
మేరా స్టార్.
లంజ లంజ పేర్లు పెట్టకు, అర్థమైందా?
లంజ లంజ పేర్లు కాదురా, మీరాజ్ స్టార్ రా పిచ్చోడా. లంజ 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 పేర్ల స్టారా ఏందిరా? ఏం వద్దంటవా?
ఏం పేర్లు ఎత్తి అన్న,
అయితే యుశేఖర్ కొడంగల్ నీ దగ్గరికి కొట్లాడనీకి ఎందుకు వస్తలేడంటే వాని దగ్గర ఉన్న మీరాజులు నువ్వు గుంజుకుంటావేమో అని వాడు భయపడుతున్నట్టు, నిజమేనా?
అవురా.
కానీ నేను ఎందుకు గుంజుకుంటాను? నా దగ్గర పైసలు లేకనా?
ఏమో మాకేం తెలుసు.
నా దగ్గర పైసలు లేకనా?
కాదు, ఇగో నేను నీకు ఒక ఆఫర్ ఇస్తున్నా తమ్మి, నీ దగ్గర టాలెంట్
ఏ ఇంట్రడక్షన్, నీ ఇంట్రడక్షన్ చెప్పు.
ఏమేమి ఇవ్వాలి, ఏమైనా ఇంట్రడక్షన్ ఇవ్వాలి?
హాయ్ ఫ్రెండ్స్, ఒక పూక నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఏమంటావు నువ్వు?
ఆగో నిన్ను పక్కన అంటున్నాడు.
అంట అరే నువ్వు అంటావని నేను అంటున్నారా నాయన? ఇగో ఇగో చూసినావా,
ఇది నీ తమ్మి, నేను నిన్ను ఎంత ఇజ్జత్తో తీసుకొచ్చినా, కార్లో తీసుకొచ్చినా, కార్లో తీసుకొస్తా, ఒక పూసక్కనోతో ఇంటర్వ్యూ చేస్తున్నా అంటుండు.
నేను ఆయనకి ఇజ్జత లేకుండా మాట్లాడుకుంటా.
దీనికి నీ సమాధానం ఏంది?
ఏ ఏ ఇగో ఇది మాత్రం రెడీ చేసుకుంటా.
ఇగో చెప్పు.
చెప్పురా
ఇది అయితే అనంత దగ్గర పెట్టకన్నా
చెప్పురా, నేను నేను చెప్పురా.
అరే నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడరా అంటే అని అంటున్నావు. గట్టిగా మాట్లాడు. పో, నిన్ను ఎప్పుడైనా సరే నీ ఇజ్జత్ తీసినట్టే మాట్లాడినా
మాట్లాడు మాట్లాడరా.
మాట్లాడలే,
ఆయన చూడు, దయలకు దయలకు దెబ్బలేసే రకము ఆయనది. నేను అంటున్నా ఏమంటుండు చెప్ప, సమాధానం ఇయ్యి నువ్వు.
అందుకే ఆయన అడిగిండు. దయాలకు దెబ్బ దెబ్బేస్తుండేమో అందుకే అడుగుతుండు.
ఆయన అట్లనే ఉండు కదా సేమ్. చూసిరా గైస్?
అయ్యో ఆయన బెదిరించి అనిపించడు దాంట్లో పాప, మన తప్పేం లేదు, మా తమ్ముడే ఆడు.
సరే ఇప్పుడు కాదు, యుశేఖర్ నీ తమ్ముడా?
ఆడు ఏ మా తమ్ముడు లా అంటాడు కాదు, తమ్ముడే.
నేను అప్పుడే అనుకున్నా, నేను అప్పుడే అనుకున్నా
ఇగో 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 గీ లంచ కథలు ఉంటాయి కానీ ఆ యుశేఖర్ మడుగు
యుశేఖర్ కొడంగల్లో నీకు అదే ఒక కొట్లాటనే కాదు, గుద్ద వలిసి కొట్లాడుకుంటుర్రు మీరిద్దరు సోషల్ మీడియాలో అని చెప్పి కామెంట్ సెక్షన్లో అడుగుతుండ్రు.
అది నీకు కూడా తెలుసు అన్న.
ఏంటిది నాకేందిరా తెలిసేది?
అన్న చెప్పాను
నేనే నేను నాకే మీరు చెప్పేది ఇంత.
చెప్పురా, నీకు చెప్తే జనాలకు తెలుస్తుందిరా.
అన్న, చెప్పాను అన్న, ఫస్ట్ వాళ్ళు గెలికిన నీకు కూడా తెలుసు ఆ విషయం.
అవునవును నువ్వే గెలికినావు.
నేనే గెలికినా సార్, నేనే గెలికినా కదా
అవును మళ్ళీ అని అంటుర్రు కామెంట్ సెక్షన్లో.
అంటున్నావు కదా సార్, నేనే గెలికినా.
ఎందుకు గెలికినవరా?
అది ఫస్ట్ మన అమ్మ దగ్గరికి వస్తే నువ్వు ఊరుకుంటా?
ఏ నేనైతే ఊరుకోను, అస్సలు ఊరుకోను.
ఏ ఎవడొచ్చిండు ఎవడొచ్చిండు?
ఇప్పుడు రికార్డింగ్ తీస్తా అన్న, ఉంది
అవునా?
అంటే నీకు ఫోన్ చేసిన అర్రా వాడు ఫోన్ చేసిండా?
ఏ వీడియో రికార్డా? వీడియో రికార్డు ఉందా?
వీడియో రికార్డ్ ఉంది. ప్లస్ మనము చిన్న చెట్టు ఇంటర్వ్యూ తీసుకుంటే ఫోన్ చేసిన గుర్తుందా, అప్పుడు రికార్డింగ్ కూడా ఉంది.
అవును అవును అవునా. సరే అయితే ఇప్పుడు యుశేఖర్ గురించి పక్కన పెడదాం ఒక రెండు నిమిషాలు. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
అన్న మనం ఏం చదువుకున్నాం అన్న, ఫిఫ్త్ క్లాస్ ఏమో చదివినాం,
ఫిఫ్త్ క్లాస్ చదివినోనికి ఏబిసిడీలు అయితే కంపల్సరీ రావాలి.
వస్తాయి. ఆడు కళ్ళెం మీద ఒట్టేసిండు ఇందాక, నేను అన్నీ చెప్తాను.
ఏ దీని మీద ఏ ఎవరికి ఏం
కళ్ళెం మీద, కళ్ళెం అంటే చెప్పరా మళ్ళీ ఒకసారి. మనం తినే తిండి తిండి మీద ఆడు రైతు ఆడు తినే కళ్ళెం మీద ఒట్టేసిండు, అన్ని నిజాలే చెప్తాడు. ఏబిసిడీలు ఎంత అయ్యని కూడా చెప్తాడు.
సరే ఏబిసిడీలు చెప్పు చెప్పు.
Twenty six.
ఎన్ని అంటలేదురా, ఏబిసిడీలు చెప్పంటారా? ఏబిసిడీలు చెప్పు.
చెప్పురా,
మిస్టేక్ అయితేనే ఉంటాయి అన్న.
అది మిస్టేక్ అయినా సరే రా చెప్పురా.
A B C D E F G H I J K L M N O P Q R S T Y Z.
Okay.
చూసినావా, ఇంకోటి తెలియదు నీకు, వాడు మూడెక్కని చెప్తే ముప్పై మంది మూడు సార్లు నీళ్ళు తాగాలి, అంత మంచిగా చెప్తాడు.
అలా నువ్వు కూడా ఒక్కనువా?
ముప్పై మందిలో నేను కూడా ఒకని, నువ్వు కూడా ఒకనివి, ఆ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వేరే.
అంతేనా? కాదు, కొందరు కొందరు ఉచ్చల చేపలు పడతారు అని అంటారు.
అది నువ్వా?
లే
ఏ నిన్ను కాదు, నాకేస్తుండ్రా, నీకు అర్థమైతే లేదు.
వీడు పిచ్చిపోకోడు.
వీడు
నేను ఆయన దెంగుతా ఉన్నా, నువ్వేమో నువ్వెందుకు లేస్తున్నారా నాయన?
మూడెక్క మూడెక్క నువ్వు అడుగుతావా నన్ను అడగమంటావా?
నువ్వే ఆడు, నువ్వే ఆడు.
చెప్పు ఒకటి చెప్పు.
చూసురా గైస్, మావాడు కళ్ళ మీద ఒట్టేసిండు. కానీ చాలా అంటే చాలా అద్భుతంగా మూడెక్కం చెప్తాడు. ముప్పై మంది మూడు సార్లు నీళ్ళు తాగాలి. చెప్పురా మూడెక్కం
మనకు రాదు అన్న,
తెలుగులో చెప్పురా. చెప్పు నాన్న. నిన్న ఊసివాడు చెప్తుంటే నాకు సైకిల్ చెప్తుండు ఇట్లా మూడు ముప్పై ఇట్లా చెప్తుండు. చెప్పు నాన్న మూడెక్కం చెప్పురా.
మనకు రావన్న.
అరే చెప్పురా, ఐదో క్లాస్ వరకు చదివినా నిన్న నువ్వు చెప్తలేవురా, నీకు వచ్చిన కాడికి చెప్పురా. మూడెక్కం చెప్పు చాలు, ఎక్కువ ఏముంది.
మూడు ఎక్కువ మూడు మూడు రెండు ఆరు మూడు తొమ్మిది మూడు నాలుగు పన్నెండు మూడు ఐదు పదిహేను మూడు ఆరు పదహారు మూడు ఏడు పద్దెనిమిది
మూడు ఎనిమిది
మూడు ఎనిమిది
ముప్పై ఐదు. చెప్పురా నువ్వు చెప్పు. ఈ మైక్ ఇన్నే ఉంది మూడు ఏళ్ళ.
ఆ.
మూడు ఎక్కువ మూడు మూడు రెండు ఆరు మూడు మూడు తొమ్మిది మూడు నాలుగు పోతుంది అన్న.
మళ్ళీ ఫస్ట్ చెప్పురా, ఫస్ట్ కాడికి వెళ్ళి చెప్పురా. నిన్న ఇట్లా దబాంచి ఉరికి రావాలన్నావు కదా.
ఫార్టీ ఫైవ్
ఫార్టీ ఫైవ్ ఎంతలా? మూడు మూడు పదులనా? మూడు పదుల ఫార్టీ ఫైవ్.
ఏ ముప్పై ఐదులు అన్నావు కదా నువ్వు.
కానా నా
ముప్పై ఐదులా? ముప్పై ఐదులో
ముప్పై ఐదులు నలభై ఐదు.
చెప్పు.
మళ్ళీ ఫస్ట్ కాడికి వెళ్ళి చెప్తా. నీకు నువ్వు కన్ఫ్యూజన్ చేస్తున్నావు. చెప్పురా.
నాలుగు ఎక్కం చెప్పు. నాలుగు ఎక్కం.
మనకు రాదు.
మూడెక్కం వరకే వస్తాయి ఆయనకి, మూడెక్కం ఫాస్ట్గా చెప్తాడు. చెప్పురా.
సున్నా ఎక్కం చెప్పు.
నీకు చెప్పు మూడెక్కం చెప్పు నాన్న.
సున్నా ఎక్కం చెప్పు. సున్నా ఎక్కం సున్నా, సున్నా రెండులో ఒకటి, సున్నా రెండులో సున్నా రెండులో మూడు.
నీ ఒక్కనికి వస్తుందా? చెప్పురా. సున్నెక్కం చెప్పురా. చెప్పురా సున్నెక్కం చెప్పురా. నీ ఒక్కనికి వస్తుందా సున్నెక్కం?
సున్నా ఎక్కం నీకు కూడా రాదు కానీ చెప్పు.
చెప్పురా.
సున్నా ఎక్కం రా, సున్నా ఎక్కువ.
ఒక ఎక్కం చెప్పు. నీకు ఉచ్చల చేపలు పట్టేటోళ్ళు అంట తెలుసా?
ఏ లంచకథ పడకొద్దు, అది అది
తెలుసా తెలియదా? ఆడు అన్ని వేసుకుంటున్నామేమో అనుకుంటుండు, నేనేమో నిన్ను దెంగుతా ఉన్నా.
నన్ను తెంగుతుండే ఈయనకి అర్థమైతలేదు.
మీరు ఎంత చేసుకుని నాకు భయం
నువ్వు కూడా వేసినావా మీ రాజు?
నేను వేయను కానీ అరే చెప్పురా మూడెక్కం చెప్పు నాన్న. అరే నిన్న ఏమన్నావురా ఊసికాంతం ఇట్లా కడుపులోకి వెళ్ళి సార్ రప్పున బయట పడాలని
మనకు రాదు.
సరే, ఒక ఒక ఆఫర్, ఒక్క నిమిషం, ఒక ఆఫర్ ఇస్తారా నీకు?
చెప్పినావు.
నీ టాలెంట్ అంతా జనాలకు తెలియాలి అని అంటే నువ్వు ఇప్పుడు యాంకర్ లెక్క మారాలి, ఆయన నీ గెస్ట్, నువ్వు ఆయన ఇంటర్వ్యూ చేయాలి. ఒక పది సెకండ్లు మాత్రమే చేయి, చూద్దాం. చెప్పు. హాయ్, హలో, నమస్తే. అమ్మో ఫోన్ వచ్చుకుంటాడు. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఈడు,
సాఫ్ట్వేర్ ఉద్యోగి ఈడు.
అబ్బా అవును.
మస్తు మెసేజ్లు వస్తా ఉన్నాయి.
చెప్పు, ఇంటర్వ్యూ చేయరా నన్ను.
ఇగో ఆయన ఇంటర్వ్యూ, నీ గెస్ట్.
ఇప్పుడు నేను Raju danger Raju danger smile అనుకో.
నమస్తే కాదు, ఆయన విజయముద్రాజే, గాయాలకు దెబ్బలు ఇస్తాడు. కానీ నీకు ఇగో కామెంట్లు అడుగుతున్నా అని చెప్పేసి ఆయనకు చెయ్యి. నా నా దగ్గర ఉన్నది మైక్ కానీ. చలో, హాయ్, హలో, నమస్తే చెప్పేసి.
హాయ్, హలో, నమస్తే, welcome
Welcome to our channel, welcome to our channel.
welcome to channel.
నేను మీ
నేను
నేను నీ రైతు బిడ్డని.
యాంకర్ని.
అన్న.
చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, నీకు నచ్చింది నువ్వు చెప్పురా.
నేను మీ యాంకర్ని, నేను మీ యాంకర్ని.
నేను మీ యాంకర్ని కాదు, రైతు బిడ్డని.
రైతు బిడ్డ.
నేను ఎప్పుడు విజయ్
అయితే అయితే ఏంది, ఎవరు నువ్వు రైతు బిడ్డ అయితే ఏంది, ఇప్పుడు యాంకర్ అని చెప్పు, యాంకరింగ్ చేస్తున్నావు కదా,
చేస్తున్నావు కదా చెప్పు.
అన్న. మనం చేసే పని చెప్పుకోవాలన్న, అర్థమైందా?
చెప్పుకోవాలి. యాంకర్ యాంకరింగ్ చేయరా నాయన.
మన మనం అడగము, మనం క్వశ్చన్స్ చెప్పము.
అది పది నిమి పది సెకండ్లు చేయరా, నేను రెడీగా ఉన్నా కదా.
నువ్వు యాంకర్ కావా? జీవితంలో యాంకర్ కావాను?
అవుతాడు ఎందుకు, పది పది రూపాయలు సంపాదించుకోవద్దా?
యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవా? యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవా?
ఇగో ఇగో ఒక క్వశ్చన్ అడుగు ఆయనను, నువ్వు ఎందుకు ఇట్లా దయాలకు దెబ్బలు ఎస్టేట్ లెక్కున్నావు అన్నాడు. అడుగు క్వశ్చన్ అడుగు.
అడుగురా, కాన్ఫిడెంట్ అడుగు.
నేను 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 ఆన్సర్ చెప్పనీకి రెడీగా ఉన్నా, నువ్వు అడుగురా కరెక్ట్.
ఆడు ఆడు నోట్ల అది మిరాజ్ చేసుకుంటే కదా, ఇగో ఇట్లా జుమ్ అంటుంది,
ఏ లే లే నోట్లో మీరాజ్ అని కాదు కానీ ఆయనకి యుశేఖర్ గాడు వస్తాడేమో అని భయం అవుతుంది.
ఏంది?
జుమ్ అంటుంది, పడుతుంది.
యుశేఖర్ గాడు వస్తాడని భయం అవుతున్నట్టుందిరా నీకు.
అసలు
ఆడు ఈ రోజు వస్తాడని చెప్పేసరికి నేను ఇంటికి పోతా ఇంటికి పోతా ఇంటికి పోతా అని అంట నువ్వు అన్ తెలుసురా.
అవును తెలుస్తుంది, నేను ఎప్పటి నుంచి అంటున్నా నీకు కూడా తెలుసు.
కాకపోతే నువ్వు ఇందాక ఏమంటున్నావురా, కారు వస్తలేదు నేను వెళ్ళిపోతా, యుశేఖర్ గాడు ఇలా వస్తా అని చెప్పిండు కదా,
నేను వాడు వాడు భయపడుతున్నాను అనుకుంటున్నాను.
నేను ఆ భయంతోనే పోతున్నాయేమో అనుకుంటున్నా.
అని ముఖం చూసినా అంత కోపం అయితే యూజ్
ముడ్డ మీద పెడతా
అన్న అందుకే అరే
వాళ్ళ దోస్తు కూడా వెళ్ళిపోయిండు కదా, ఉషి ఉషి బాయ్ కూడా వెళ్ళిపోయిండు కదా.
అలా చెప్పాను. ఒక్కడినే భయపడ, అర్థమైంది? తప్పు చేస్తే భయం అన్నా నాకు, తప్పు చేయలే కాబట్టి నేను ఇంత నిమ్మలంగా ఉన్నా.
నువ్వు తప్పు చేయలేవు ఎంతవరకు?
మన అమ్మని అక్కని తిట్టినావు, మళ్ళీ ఆడు వచ్చిండు అనుకో, మళ్ళీ తప్పు కాదురా.
రామ్మన్ రమ్మన్ ఫస్ట్
చూసుకుంటావా సింగిల్ అండ్ గణేష్ అంటావా?
నేను చెప్పా, చేసి చూపిస్తా అంతే.
అంతే.
ఏంటి లాలిపాపా?
యాంకర్
బెల్లం గడ్డ
బెల్లంగడ్డ వీడు ఈ నాటు స్టైల్ చెప్పాలంటే చక్కెర వేస్తారు, తేనె పోసుకుంటారు.
ఆ కటింగ్ ఏంది మీ తమ్ముడికి? నీకు సిగ్గు లేదా, ఆయనకు సిగ్గు లేదా? ఆ కటింగ్ ఏంది, ఆ కటింగ్ ఏంది?
చెప్పేంది అన్న ఒక్క విషయం.
ఏ పులిలో పులులు లెక్కనే ఉంటాయి.
ఇగో ఆడు స్నానం చేయడు, జపం చేయడు,
అడవిలో పులి స్నానం చేసే ఆ పులులు. చెప్పురా నువ్వు అనరా గాడిది, అనరా
స్నానం చేయడు, జపం చేయడు. అందరు కామెంట్ సెక్షన్లో ఆ గడ్డ మీద ఆతులోలు ఉంది అని అంటారు, ఇంత గలీజ్గా వేసుకుంటుర్రు.
చెప్పురా, అడవిలో పులులు స్నానం చేస్తాను
నువ్వు మీ తమ్ముడు అని చెప్తున్నావు, కనీసం మీ తమ్ముడికి నువ్వు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ లేదా?
ఉన్నది. చెప్పు చెప్పురా, పులులు స్నానం చేస్తా.
చెప్పు ఏం సంగతి?
అడవిలో పులులు తాను చేస్తాయన్న.
అడవిలో పులిలా? నువ్వు అడవిలో పులివా?